Siddipet జిల్లా కేంద్రంలో సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ వర్ధంతిని గౌడ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని పాపన్నగౌడ్ విగ్రహానికి గౌడ ఐక్యవేదిక నాయకులు చిట్యాల సత్యనారాయణ గౌడ్, మంద పవన్ గౌడ్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గోల్కొండ నవాబును తరిమికొట్టి ఆ కోటను స్వాధీనం చేసుకుని కులమతాల అడ్డుగోడలు తొలగించేందుకు ముందు నిలబడిన సామాజిక ఉద్యమ నాయకులు పాపన్నగౌడ్ అని కొనియాడారు. సాధారణ గీతా కార్మికుల కుటుంబంలో జన్మించి రాజ్యాధికారం చేపట్టిన మొట్టమొదటి బహుజన వీరుడైన సర్వాయి పాపన్నగౌడ్ను ఆదర్శంగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. పాపన్నగౌడ్ పర్యటించిన సర్వాయిపేట, ఖిలా షాపూర్లతో పాటు అన్ని ప్రాంతాలను పర్యాటక ప్రాంతాలుగా తీర్చిదిద్దాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో గౌడ ఐక్యవేదిక నాయకులు అంబటి భాస్కర్ గౌడ్, రంగదాంపల్లి శ్రీనివాస్ గౌడ్, సుభాష్ గౌడ్, ప్రశాంత్ గౌడ్, సురేష్ గౌడ్ పాల్గొన్నారు.
బహుజనుల ఆరాధ్య దైవం, బహుజనుల కోసం పరితపించినటువంటి ఒక చరిత్రలోనే చిరస్థాయిలో నిలిచిపోయినటువంటి గొప్ప పోరాట యోధులు సర్వాయి పాపన్న గౌడ్ వర్ధంతి సందర్భంగా అందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా సర్వాయి పాపన్న గౌడ్ చరిత్రను, ఆయన చేసినటువంటి పోరాట పటిమ, ఆయనే ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఉత్తర తెలంగాణ సంబంధించినటువంటి గోల్కొండ ఇతర ప్రాంతాల్లో ఆయన బహుజనుల కోసం ఎక్కడైతే కళ్ళు గీత వృత్తి కుటుంబంలో సామాన్యమైన కుటుంబంలో పుట్టినటువంటి సర్వాయి పాపన్న గ్రామాల్లో ఉన్నటువంటి ఫ్యూడలిజానికి వ్యతిరేకంగా, అక్కడ ఉన్నటువంటి అరాచకత్వానికి వ్యతిరేకంగా జరిగినటువంటి మరి అక్కడ గ్రామాల్లో ఉన్నటువంటి దొరలు దేశ్ముఖుల యొక్క పెత్తందానాన్ని ఎదిరించి మరి ఆ రోజుల్లోనే గోల్కొండ రాజ్యాన్ని ఏకదాటిపై వెళ్ళినటువంటి సర్వాయి పాపన్న ఆయన యొక్క చరిత్రను భావితరాలకు అందించవలసిన బాధ్యత ఈ ప్రభుత్వాలపైన ఉంది. అలా.
వర్ధంతి ఉత్సవం వర్ధంతిలో భాగంగా ఈరోజు సిద్దిపేట పట్టణంలో సర్దార్ సర్వాయి పాపన్నకు పూలమాలతో పూలమాత సత్కరించడం జరిగింది. వివిధ గ్రామాల నుంచి వెళ్ళి, సిద్దిపేట పట్టణం నుంచి వెళ్ళి గౌడ సభ్యులు అందరూ రావడం జరిగింది. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ జాతి ఉద్ధరణ కోసము ఆయన చేసిన ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. దాదాపు ఆయన ఎన్నో కోటలు జయించి చివరికి గోల్కొండ కోట కూడా 7 నెలలు పరిపాలించిన ఆయన గొప్పతనము. అదే స్ఫూర్తితో మనం కూడా ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి గౌడ జాతి మనం అందరము ఏకమై ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను విన్నవించుకుంటున్నాను.